నమస్తే అండి, నేను రజా. పవన్ కళ్యాణ్ గారిని మరోసారి వ్యక్తిగతంగా టార్గెట్ చేయడానికి సిద్ధమవుతున్నటువంటి వైసీపీ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు డైరెక్ట్గా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లు అయితే వేయలేదు. బట్ ఈ మధ్య కాలంలోని ఇంక పదవి పెంచినట్టున్నారు, ప్రమోట్ చేసినట్టున్నారు. ఈయన పేరు వచ్చేసి డిఆర్ ప్రదీప్ రెడ్డి చింత. సో ఇతను ఒక పోస్ట్ చేసినాడు, పవన్ కళ్యాణ్ గారిని ఎలా టార్గెట్ చేస్తున్నాడు చూడండి వ్యక్తిగతంగా. మేము మా కుటుంబంలో వేరే కుల, వేరే రాష్ట్ర, వేరే దేశ, వేరే మత అమ్మాయిని వివాహం చేసుకుని అందరికీ ఆదర్శంగా నిలుస్తాం. అదేవిధంగా కానీ రాజకీయాల్లో మాత్రం కుల భావాన్ని, మత భావాన్ని పెంచుకోండి అని నూరిపోస్తాం. దేనికోసం? స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి పేరు మెన్షన్ చేయలేదులండి, బట్ అది పవన్ కళ్యాణ్ గారి కోసం వేసినటువంటి పోస్టే. చూడండి, వీళ్ళు ఇలా చేస్తూనే ఉంటారు అనమాట. అది మీరు పవన్ కళ్యాణ్ గారిని స్వార్థ రాజకీయాలు అనుకుంటారా, అది అనుకుంటారా, ఇది అనుకుంటారా? నేను చెప్తున్నా, గత పదేళ్లుగా పవన్ కళ్యాణ్ గారిని నేను చూస్తున్నా కదా, ఆయన కోసం ఆయన ఏం ఉంచుకున్నటువంటి వ్యక్తి, ఆయన అభిమానుల కోసం ఎంతో కొంత చేసేటటువంటి వ్యక్తి, ఆయన ప్రేమించినటువంటి వ్యక్తుల కోసం నిలబడేటటువంటి వ్యక్తి. అంతేగాని రెండు మతాల మధ్య, రెండు వర్గాల మధ్య, రెండు కులాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి కాదైతే కాదు. ఎందుకో కూడా చెప్తాను, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రిలీజియస్ పరంగా ఒక మాట అంటున్నారంటే దాడులు జరుగుతున్నాయా లేదా, నెయ్యి కల్తీ అయిందా లేదా, పరాకమణి ఇష్యూ జరిగిందా లేదా, తర్వాత ఇప్పుడు శాలువాకి సంబంధించి ఇష్యూ జరుగుతుందా లేదా, వాటిని బట్టే పవన్ కళ్యాణ్ మాట్లాడాడు తప్ప ఆయన అంతటా ఆయన పుట్టించుకొని తయారు చేయించుకొని రోత రాజకీయం చేయాలను, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలను ఎప్పుడు కూడా చేయలేదు. మేము మా కుటుంబంలో వేరే కుల, వేరే రాష్ట్ర, వేరే దేశ అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయొచ్చు, పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీ అధ్యక్షుడిగా టార్గెట్ చేయొచ్చు, అంటే పవన్ కళ్యాణ్ పార్టీ నాయకులను టార్గెట్ చేయొచ్చు. కానీ మీరు చూడండి, కుటుంబం దగ్గరికి వెళ్ళిపోయారు డైరెక్ట్గా. నేను అందుకే మొదటే అన్న, కుటుంబాల దగ్గరకు వచ్చారు మళ్ళీ వీళ్ళని. కుటుంబంలో వేరే కుల, వేరే కుల ఎవరు? రామ్ చరణ్ గారు వేరే కులానికి సంబంధించినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వేరే రాష్ట్రం, పవన్ కళ్యాణ్ గారు వేరే రాష్ట్రానికి సంబంధించినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు మొదట. అదే ఇప్పుడు రేణు దేశాయ్ గారిని. వేరే దేశ రష్యాకి సంబంధించినటువంటి ఆమెను పెళ్లి చేసుకోవడం జరిగింది, మూడో పెళ్లి. వేరే మత, ఆ రష్యా ఆమె వచ్చేసి ఒక క్రిస్టియన్ అనమాట. వివాహం చేసుకుని అందరికీ ఆదర్శంగా నిలుస్తాం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా తన వ్యక్తిగత జీవితాన్ని చూపించి ఆదర్శంగా ఎప్పుడు నిలవమన్నారు. తను చేసేటటువంటి మంచిని చూసి నిలవమన్నాడు, తను చేసేటటువంటి సేవను చూసి నిలవమన్నాడు. తన వ్యక్తిగత జీవితంలో రాసి పెట్టడం జరిగిపోయింది అని చెప్పి చెప్పినాడు. కానీ రాజకీయాల్లో మాత్రం కులభావాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా కులాలని రెచ్చగొట్టడు. మీరు కమ్మోళ్ళు, మీరు రెడ్లు, మీరు చౌదరులు, అది ఇది, మీరు కమ్మోళ్ళంతా కూడా మనకంతా కూడా ఎగనెస్ట్, కాపు కమ్మ ఏదైతే ఈక్వేషన్ ఉందో మనకు మొదటి నుంచి పడదు, మన వాళ్ళు కలవం అని చెప్పేసి ఒక భావం నుంచి రెండు కమ్యూనిటీలు కలిసే విధంగా చేసినటువంటి చరిత్ర పవన్ కళ్యాణ్. అలాంటి వ్యక్తి అప్పుడు కులాన్ని కలిపినట్ట, కులాన్ని విభజించినట్ట అర్థం చేసుకోవాలి. మత భావాన్ని పెంచుకోవడం. పవన్ కళ్యాణ్ గారు తన మతాన్ని ఆచరిస్తారు. ఒకవేళ మతాన్నే రుద్దాలనుకుంటే తనకు పుట్టినటువంటి కొడుక్కి మార్కు శంకర్ పవనోవిచ్ అని చెప్పేసి రెండు మతాలకి సంబంధించిన పేరు పెట్టడం. మార్క్ అంటే క్రిస్టియానిటీ, పవనోవిచ్ అంటే మార్కు అంటే క్రిస్టియానిటీ, శంకర్ అంటే కనుక క్రి హిందూయిజం. సో రెండు మతాలకు సంబంధించినటువంటి పేరు పెట్టడం కావచ్చు, వాళ్ళ వైఫ్ ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనని రెస్పెక్ట్ చేయడం కావచ్చు, తను వాళ్ళ వైఫ్ ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా ఇతను వచ్చేసి చాతుర్యమాస దీక్షలు అని చెప్పేసి వారాహిమాత దీక్షలు అని చేయడం. సో మరి దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి? ఆయన ఇంట్లో వాళ్ళకి అంత గౌరవిస్తున్నప్పుడు సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఎంత గౌరవిస్తాడని చెప్పి. దేనికోసం? స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం. పవన్ కళ్యాణ్ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం అనుకుంటే కనుక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే తన స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం అని చెప్పేసి రాజకీయం చేసేవాడు. అలా ఒంటరిగా పోయేవాడు కాదు. టీడీపీ పార్టీతో కలిసి రెండు వేల పద్నాలుగు ఏ ఈక్వేషన్ అయిందో రెండు వేల పంతొమ్మిదిలో కూడా చేసుకొని రెండు వేల పద్నాలుగులో ఎలాంటి పోటీ చేయలేదు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని సీట్లు తీసుకుని పోటీ చేసి గవర్నమెంట్లో ఉండి రాజకీయం చేశాం. కేవలం పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా పోటీ చేయడం కారణంగానే చాలా నష్టపోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఆ విషయం మనందరికీ కూడా తెలుసు. సో ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఈ వ్యక్తులు.